నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియోలో ఏంటంటే నారాయణపేట శారీస్ అండి. చూస్తున్నారు కదా నేను కట్టుకున్న శారీ, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కూడానండి యాక్చువల్గా చాలా అంటే చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళ దగ్గర అని కాదు, నారాయణపేటే బాగుంటుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది రన్నింగ్ వస్తుందండి. మన ఇష్టం, మనం తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే మీరు వేరే బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. యాక్చువల్గా ఇదేంటంటే 6 మీటర్స్, 6 అబౌవ్ 10 రావచ్చు, 20 రావచ్చు. సో చూసి తీసుకోండి తీసుకునే వాళ్ళు. అండ్ నారాయణపేట శారీస్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఇదొక వెరైటీ ఉంది, ఇదొక వెరైటీ ఉంది, ఇదొక వెరైటీ. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది నారాయణపేట అంటే ఫస్ట్ ఇదే గుర్తొస్తుందండి. స్టార్టింగ్లో వచ్చినాయి, తర్వాత నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇదొకటి, ఇదొక డిజైను. 100 దగ్గర నుంచి 1100 వరకు శారీస్ అయితే చూడబోతున్నామండి. సార్ అన్ని శారీస్ కూడా చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తారు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి వెంటనే పర్చేస్ చేసుకోండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్లో నారాయణపేట శారీస్ చాలా క్రేజ్ ఉందండి. అసలు ఎన్నిసార్లు చేసినా కూడా శారీస్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి 2 డేస్లో. సో స్టాక్ అయితే చాలా ఉంది, బట్ చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు, ఈవేళ అంతా నారాయణపేట స్పెషల్ అండి.
ఓకే ఓకే
మనం ముందుగా చెప్పేది ఏంటంటే వీడియో ముందు చెప్పేస్తున్నాం, ప్రతి మంగళవారం సెలవు. మా షాప్కి రావాలంటే కంపల్సరీ ఫోన్ చేసే రావాలి. ఎందువల్లంటే మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటాం, మాకు స్టాఫ్ ఎవరు ఉండరు.
ఓకే
ఫంక్షన్స్కో కార్యక్రమాలకు హాస్పిటల్స్కో ఏదైనా వెళ్ళొచ్చు.
ఓకే
వాళ్ళకి మాకు తెలియదండి, మేము తెలియకుండా వచ్చాము, రిక్వెస్టు అని వాళ్ళు బాధ పెట్టి నేను బాధపడలేను.
అదే ఓకే ఓకే అలాగే.
అందువల్ల ముందుగా చెబుతున్నాను, మంగళవారం సెలవు. మా షాప్కి వస్తే ఫోన్ చేసి రావాలి కంపల్సరీ. ప్రతి మంగళవారం సెలవు మనం చెప్పేది అది. ఓకే అండి.
ఓకే ఓకే ఓకే
నారాయణపేట, ఇది నారాయణపేట అండి.
ఓకే
కాటను 2 సైడ్ జరీ బార్డరు, అంటే దీన్ని సెమీ గద్వాలని కూడా అంటారు.
ఆహాహా.
ఇది నారాయణపేట తయారండి. ఇది ఓన్లీ 700 అండి, ఓన్లీ 700.
ఆహాహా. ఓకే ఓకే బాగుందండి అసలు కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ.
చాలా బాగుంటాయండి. పెట్టు మళ్ళీ 5 saris about 10% discount.
ఆహాహా.
Any 5 saris about 10% discount.
Okay.
Only 700 అండి. ఇది చూడండి, కలర్స్ అన్నీ మంచిగా ఉంటాయి,
అన్నీ బాగున్నాయి,
అన్ని కలర్స్ బాగుంటాయండి,
ప్రతిదీ బాగుంది. ఇందులో గంగా జమున బార్డర్స్ కూడా వచ్చినట్టున్నాయి కొన్ని.
అన్నీ ఉన్నాయండి. 700 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది 800 అండి. ఇది నారాయణపేట 800.
ఆహాహా.
ఇంక పళ్ళులు అవి ఓపెన్ చేయట్లేదు, సేమ్ అన్నీ వచ్చే పళ్ళులు ఎప్పుడు వచ్చేవి ఇవి.
ఓకే ఓకే
ఓ చీర చూపించాం కదా,
ఓకే.
800 ఓన్లీ.
800.
ఓకే.
ఇవన్నీ కూడా కల్నా షేడ్లు వస్తాయండి ఎక్కువగా. ఇవన్నీ 800 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మాధవ్ గారు, ఇది స్పెషల్ ఐటమ్.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు, శారీ అంతా ఇట్లా వస్తుంది, చిన్న బార్డరు, చాలా బాగుంటుందండి అది.
ఓకే. ఓకే. ఓకే.
చక్కగా దీని మీద బుట్టా బ్లౌజ్ అది వేసుకుంటే 16 to 60 ఎవరైనా కట్టొచ్చండి నారాయణపేట.
అదే అదే. నారాయణపేట అని కాదండి, ఏదైనా కూడా ఇవాళ రేపు హ్యాండ్లూమ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు అందరూ కూడా.
అవునండి. చూడండి కంఫర్ట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ అండి, ఓన్లీ 900.
ఓకే. ఓకే.
చూడండి ఎన్ని రంగులు. ఎనీ 5 saris 10% discount.
Okay.
మళ్ళీ ఎప్పుడు చెప్పేది, మన చేతులు నొప్పి పట్టాలి, వాళ్ళు చూడన కళ్ళు నొప్పి పట్టాలి అనే డిజైన్ చూపిస్తాం.
అంతే అంతే. మన దగ్గర రిక్వైర్మెంట్ కూడా అలా ఉంటుందండి, శారీస్ రిక్వైర్మెంట్.
అలా ఉంటుంది అది. అదే అంతే కదా మరి.
అందుకే ఇంత ఇంత స్టాక్ తెప్పిస్తాం మనం.
ఓన్లీ 900, ఓన్లీ 900.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా పళ్ళు చూపించేస్తాను, ఒక డిజైన్ ఒక పళ్ళు చూపించేసి పెడతా.
చూపించేయండి, చూపించేయండి.
ఇదిగోండి పళ్ళు ఎట్లా వస్తుంది.
ఓకే. ఇవి రన్నింగ్ బ్లౌజులు కదండి, అది కూడా ఒకసారి చెప్పండి.
ఇవన్నీ కూడా రన్నింగ్ 6+ అండి, కటింగ్ 6+ చూసి తీసుకోవాలి.
కానీ చూసి తీసుకోవాలి.
అందులో మాత్రం ఏమి కొంచెం హైట్గా కొంచెం ఉన్న వాళ్ళకి అది అలా ఉంచేసుకోవచ్చు. ఓన్లీ 900 అండి. ఇదంతా కూడా
ఇందులో చూసుకోవాల్సింది మనం కలర్స్, కలర్ కాంబినేషనేనండి, ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు.
అంతేనండి, ఏం చూసుకోవాలి. ఓన్లీ 900. అన్నీ కూడా 900.
ఓకే.
నెక్స్ట్ ఇచ్చేయండి, ఇది ఒక బార్డర్. అంటే ఒక శారీ పళ్ళు ఓపెన్ చేస్తున్నాం, రంగులు చూపిస్తున్నాం. ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుంది, 2 Side border,
ఓకే. okay.
చాలా అందంగా ఇచ్చాడు బార్డర్ కూడా.
అది జనరల్గా ఏంటంటే ఇంత ఒత్తుగా రాదు బార్డరు, ఇది బాగా వచ్చింది.
అవునండి, బాగా వచ్చిందండి.
దానివల్ల ఏంటంటే లుక్ కూడా బాగుంది.
కొంతమందికి థ్రెడ్ బార్డర్లో మరీ చిన్న బార్డర్ కాకుండా మీడియం బార్డర్ కావాలంటున్నారు, వాళ్ళ కోసం మనం తెప్పించామండి ఇది.
ఓకే. ఓకే.
ఇది కూడా 900. ఇప్పుడు మనం చూపించే అన్నీ కూడా 900.
ఓకే.
ఇన్ని 5 saris 10% discount.
Okay.
ఇవన్నీ కూడా 900. ఇవన్నీ కూడా 900.
ఓకే.
నెక్స్ట్ సిల్వర్ జరీ అండి ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు,
ఆల్మోస్ట్ నారాయణపేటలో.
పైన చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు కింద పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే.
సిల్వర్ జరీ అండి ఇది. 900.
ఓకే.
ఇవి కూడా 900. ఇవన్నీ కూడా 900 total silver zari.
Okay.
Next వచ్చేటప్పటికి ఇది చూడండి, పళ్ళు స్ట్రైప్స్, పైన చిన్న బార్డరు, కింద వచ్చేటప్పటికి ఇలా గ్యాప్ వచ్చి థ్రెడ్ బార్డరు.
Okay okay.
ఇది 900 ఓన్లీ. అంటే ఇప్పుడు ఇందులో కొన్ని కలర్స్ లేవనుకోండి, వాళ్ళకి ఇదే డిజైన్ మాకు పర్టికులర్గా 25 కావాలి 50 కావాలన్నా కూడా మనం తెప్పిస్తాం.
ఆహా.
సరే మన రేటు డైరెక్ట్ మనం ఎవరి రేట్ ఇచ్చేస్తున్నాం కాబట్టి వాళ్ళు హ్యాపీగా కొనుక్కోవచ్చు.
అవునవునవును.
900 ఇవన్నీ కూడా 900 అండి. ఇందులో సిల్వర్ జరీ పళ్ళు, ఇదిగోండి కింద బార్డర్ ఇది,
ఓకే.
పైన వచ్చేటప్పుడు చిన్న బార్డరు. ఏమంటారు 900 సిల్వర్ బార్డర్లో. ఇవన్నీ కూడా 900 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి చెక్స్ అండి, బాడీ అంతా చెక్స్ వస్తుంది ఇది. ఇంకా పళ్ళు ఇలాగ వస్తుంది.
ఓకే. ఓకే.
2 సైడ్ బార్డర్ అండి,
ఆహా. Okay. 2 sides same border.
2 side same border equal. ఇది కూడా ఓన్లీ 900.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి కూడా చెబుతున్నాండి, వ్యూవర్స్ రేటు ప్రకారం ఒక్కోసారి పెరగవచ్చు తగ్గవచ్చు, దాన్ని కూడా కస్టమర్స్ మనం యాక్సెప్ట్ చేయాలి.
అవును అవును. ఓకే ఓకే.
మొన్న ఈ రేట్ ఇచ్చారు కదా అని అనొద్దు. ప్రజెంట్ ఏ ఉన్న రేటు ఒక్కోసారి 50 రూపాయలు అలా పెరగవచ్చు, హ్యాండ్ అన్నీ పెరుగుతున్నాయి కదా.
మా అత్త అన్నీ పెరుగుతున్నాయి కదండి.
ఇది ఓన్లీ 900 అండి.
ఓకే.
అందులో ఇది ఒక డిజైన్ అండి.
ఇంకేం ఓపెన్ చేస్తారులేండి, అది కూడా అలాగే ఉందిగా.
ఏ మీరు ఒప్పుకోరు కదా, అన్నీ మీరే చెప్తారు, ఓపెన్ చేయకపోతే ఎలాగని అంటారు, మా బాధ చూసేమో ఏ ఓపెన్ చేస్తారంటారు,
<laughs> అందరూ అర్థం చేసుకోవాలండి, అటు సబ్స్క్రైబర్స్వి ఇటు మీది.
అంతేనంటారా? 900 only 900, only 900. Next Gollabhama.
Okay.
ఈ రేటు ఇప్పుడు మనం 900కి ఇస్తున్నాం కదండి, నెక్స్ట్ అయితే ఇవ్వలేము. ఒకవేళ ఆర్డర్ ఉంటే మాత్రం చెబుతున్నాం, 1100 తక్కువ ఉండదు, ఓన్లీ 900.
ఓకే.
నెక్స్ట్ చెక్స్ వచ్చి చిన్న బార్డరు, చెక్స్ వచ్చి చిన్న బార్డరు. మీరు అన్నారుగా పళ్ళు ఓపెన్ చేయట్లేదు, అన్నీ ఒకలా ఉన్నాయి కదా.
పళ్ళు ఆల్మోస్ట్ అన్నీ ఒకేలా ఉన్నాయిలేండి, మనం పెద్దగా చూపించేది ఏముంటుంది దీంట్లో.
900. ఇదిగోండి, ఇవన్నీ కూడా 900, 900.
అమ్మ ఈ చీరలైతే ఒకప్పుడు ఏమి తీసుకున్నారండి లంగా ఓణీలకి.
అవునండి, ఇదిగో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి లెహంగాస్కి అవిని.
ఆ, ఆ,
ఇదిగో గోల్డ్ జరీ, పళ్ళు ఎప్పుడు వచ్చేది కదా, ఇవి మళ్ళీ అడుగుతున్నారు అని చెప్పి తెప్పించాను
ఉమ్, ఆ, ఆహా, ఓకే ఓకే.
లిమిటెడ్గా. 900 ఓన్లీ. ఇదిగోండి, ఇందులో కలర్స్ ఇలా చూపిస్తాను. ఎందువల్ల అంటే ఇది బార్డర్ బిగ్ వచ్చింది కదా, కలర్ తెలియదు.
అవునవునవును.
ఇదిగోండి, బ్లాక్కి ఇది బార్డరు, ఇది వచ్చేప్పటికి కనకాంబరం ఇది బార్డరు, ఇది వచ్చి మస్టర్డ్ ఇది బార్డరు, ఇది గ్రీన్ ఎవర్ గ్రీన్ ఎప్పుడు కూడా 900. ఇవన్నీ కూడా 900. నెక్స్ట్ రుద్రాక్ష బార్డర్ అండి, 900.
ఉమ్.
ఇవన్నీ కూడా 900. ఇవన్నీ కూడా 900. దాంట్లో ఇంకో చిన్న బార్డర్ వచ్చింది చూడండి, మ్యాంగో బార్డర్, మామిడి పిందులు, 900 ఓన్లీ, ఓన్లీ 900.
మామిడి పిందులు.
ఇవన్నీ కూడా 900. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ బార్డర్, అందులోనే 900. అంటే మనకు వాళ్ళ క్లారిటీగా ఉండడం కోసం మనం ఎలా అన్ని డిజైన్ టు డిజైన్ చూపిస్తున్నాం.
అవునులేండి.
900. పని ఎక్కువైనా కవర్లు అవి తీసేసి
<laughs>
ఇదిగోండి 900.
ఓకే.
నెక్స్ట్ అందులోనే బెంటెక్స్ బార్డర్ అండి, 900.
ఎన్ని తెచ్చారండి మన దగ్గర, ఏ కలెక్షన్ అయినా ఫుల్ ఉంటుందిలేండి.
చాలా డిజైన్స్ ఫుల్ ఉంటుంది. 900, 900. ఇక్కడ వరకు 900 అండి. నారాయణపేటలో ఇక్కడ నుంచి 1100 చూపిస్తున్నాం మాధవ్ గారు.
ఓకే.
ఇదిగోండి చూడండి, మంచి orange mix colour, temple border.
ఉమ్. ఆ, Okay.
ఇది ఓన్లీ 1100 అండి.
ఉహుహు.
అంటే చిన్న బార్డర్లు కోరుకునే వాళ్ళకి.
అదేలేండి.
ఇది ఏంటంటే నారాయణపేట అనేది మెసరైజ్డ్ కాటన్ అంటారు.
ఆ, ఆ.
ఓకే, మెసరైజ్డే కానీ ఇది దీని యొక్క ప్రాసెస్ ఏంటంటే బాయిల్డ్ చేసి తయారు చేస్తారండి యారన్ని.
ఆహాహాహాహా.
ఇది ఒక నారాయణపేటలో ఉంది, ఒకటి వెస్ట్ బెంగాల్లో ఉంది ప్రాసెస్, మిగతా చోట ఎక్కడా లేదు ఇది.
ఆహా. ఓకే.
దానివల్ల ఇది మెత్తగా ఉంటుందన్నమాట.
ఉమ్. ఆహాహా.
చెప్పాలంటే పట్టు లుక్ వస్తుంది. దీనికి ఏంటంటే గంజి అవసరం లేదు, మెయింటెనెన్స్ ఫ్రీ, మెత్తగా ఉంటుంది.
ఓకే ఓకే. ఆ, ఆ, ఆ.
అంటే అందరికీ నచ్చుతుంది అంటే 80% నచ్చుతుంది. అంటే మెజారిటీ ఓటు ఉంది కాబట్టి మనం అమ్ముతున్నాం.
అదేలేండి. అదేలేండి.
20% మందికి నచ్చకట్లేదు, మనం ఏం చేయలేము అనుకోండి.
ఆ, ఆ. అదే.
అది చాలా బాగుంది నాన్న, ఇది మెత్తగా ఉంది అని ఎవరో ఒకళ్ళ ఇద్దరు వద్దండి, నాకు కంప్లీట్, నాకు స్కిన్ కంప్లైంట్ ఉంది, నాకు కాటనే కావాలి, ఇది కాటనేనండి అని చెప్పినా వాళ్ళ పాపం వాళ్ళకి ఇంకా అర్థం కాని మనం చేయలేం కాబట్టి అది
ఆ, ఆ. అంతేలేండి, ఒప్పించలేం కదా.
ఒప్పించలేం కదా. ఇదిగోండి, ఇది మీరు ఓపెన్ చేసి పెట్టుకున్నారు కదా, ఇది కూడా అవసరం లేదు కదా, పళ్ళు ఓపెన్ చేయాలా?
ఆ. అవసరం లేదులేండి.
చూడండి, దాంట్లోనే ఇది ఒక బార్డరు.
ఉమ్.
ఇవన్నీ 1100 అండి. ఇప్పుడు మనం చూపించే అన్నీ కూడా 1100.
ఓకే.
Any 5 sarees 10% discount.
ఉమ్.
విత్ షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ ఉంటుందండి. ఇంకేదంటే షిప్పింగ్ లేకుండా మాత్రం మన Shipping 5 sorry తీసుకుంటే 10% డిస్కౌంట్.
1100 plus shipping. Okay okay
ఇదిగోండి, ఇవన్నీ కూడా 1100.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి 1100. ఇవన్నీ కూడా 1100. ఇవన్నీ 1100. ఇదిగోండి 1100. ఇవన్నీ కూడా 1100.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్ అండి. ఇది కంచి బార్డరు 1100. జరీ, గోల్డ్ జరీ. కొంతమంది జరీ ఇష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా 1100.
ఓకే. ఇప్పుడు నుంచి ఇంకా అన్ని 1100?
ఇవన్నీ 1100. ఇవన్నీ మనం చూపించేదన్నీ 1100.
ఓకే.
అయినా మధ్య మధ్యలో అనాలి కదా. 1100, 1100 అండి. ఇవన్నీ కూడా 1100.
ఓకే.
నెక్స్ట్ చూడండి 1100, 1100. ఇవన్నీ కూడా 1100, 1100 అండి, 1100. ఈ స్పెషల్ ఇదిగోండి, ఇలాగ రుద్రాక్ష బుట్ట మొత్తం చీర అంతా లైన్స్ రుద్రాక్ష బుట్ట. ఇది 1100. ఇక్కడే పెడదాం.
పెట్టేయండి.
1100, 1100. ఇవన్నీ కూడా 1100 అండి. 1100, 1100, 11, 11, 11, 11, 11, 11, 1100. ఇవన్నీ కూడా 1100.
Okay.
Temple border 1100, 1100, 1100, 1100. ఇవన్నీ కూడా 1100, 1100. చిన్న బార్డరు సింపుల్ 1100. ఇది 1100. ఇవన్నీ కూడా 1100.
ఎనీ 5 శారీస్ 10% discount.
చాలా ఉన్నాయి చూడండి. అసలు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎన్ని ఉన్నాయో.
ఇది ఏమో హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది ఫుల్ డిజైన్ అనుకుంటున్నారు, ఇట్లాగా స్కర్ట్ బార్డర్ వస్తుందండి, Half and half.
ఆహాహా! Okay. Okay. హ్మ్.
ఇదిగోండి ఎలా ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే.
1100, 1100, 1100, 1100.
ఓకే.
ఇవ్వండి. మనం ఈవేళ మా నారాయణపేటలో 700, 800, 900, తర్వాత 1100.
ఓకే. హ్మ్. హ్మ్.
Any 5 saris 10% discount with shipping, అదే plus shipping, compulsory plus shipping ఉంటుందండి.
okay. ఓకే.
ఓకే.
చూసారు కదండి నారాయణపేటలో ఎంత కలెక్షన్ ఉందో, చాలా అంటే చాలా తీసుకొచ్చారండి. ప్లస్ ప్రైస్ అండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇక్కడ దొరికినట్టు మీకు ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవు. ఎందుకంటే వీళ్ళది మెయింటెనెన్స్ కొంచెం ఫ్రీ కాబట్టి ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే వస్తాయండి. శారీస్ చూసారు కదా ఎన్ని కలర్ కాంబినేషన్స్లో, ఎన్ని చీరలో. సో ఒకవేళ శారీస్ కనుక నచ్చినట్టయితే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. శ్రీదేవాంగ సిల్క్స్లో నారాయణపేట శారీస్ వీడియో పెట్టంగానే 2 డేస్లో సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే మెయిన్గా ఆన్లైన్ వాళ్ళ కోసం చేస్తున్నామండి ఈ వీడియో. ఎందుకంటే షాప్కి వచ్చిన వాళ్ళు ఎలాగా ఇక్కడ చూసి తీసేసుకుంటారు, ఆన్లైన్ వాళ్ళ కోసం అయితే చేస్తున్నాము. సో ఎవరైనా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే కూడా వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.